అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటేనే పిండి వంటలు కదా. ఇంట్లో చేసుకునే కమ్మనైన పిండి వంటల్లో రెండు రకాల రెసిపీస్ని అయితే ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. తప్పకుండా ట్రై చేయండి. ఒకటేమో పాకుండల రెసిపీ, ఇంకోటేమో పప్పు చెక్కల రెసిపీ. రెండు కూడా చాలా బాగా వస్తాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈజీగా ఎలా చేసుకోవాలో కూడా వీడియోలో పూర్తిగా చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే స్వీట్ ఐటమ్ అయిన పాకుండల రెసిపీని చేసేద్దామండి. ఇందుకోసం స్టవ్ వెలిగించుకొని ఒక పాత్ర పెట్టుకొని వన్ అండ్ హాఫ్ కప్పు దాకా బెల్లాన్ని తీసుకోవాలి. అంటే గ్రామ్స్లో చెప్పాలంటే రెండు వందల గ్రాముల దాకా బెల్లాన్ని తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగి మనకి బెల్లం పాకం అనేది రావాలన్నమాట. అంతవరకు బెల్లాన్ని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను రెండు వందల గ్రాముల బెల్లం తీసుకున్నానంటే అర కేజీ దాకా పిండి తీసుకున్నాను అనమాట.
ఈ విధంగా చేసిన పాకుండలు రెండు నెలల వరకు కూడా బయట ఉన్నా సరే బాగుంటాయండి. మనకి ఎన్ని రోజులైనా సరే ఇలాగే ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తినొచ్చు. ఇలా బెల్లం కరుగుతుంది కదా, అప్పుడప్పుడు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటుండాలి పాకం రెడీ అయిందో లేదో చూసుకోవడానికి. ఒక కప్పులో వాటర్ తీసుకొని అందులో కరుగుతున్న బెల్లాన్ని ఒక స్పూన్ వేసుకొని ఉండకట్టించామనుకోండి, చేత్తో ఇలా ఉండకట్టిస్తే ఉండకడితే మనకి పాకుండల పాకం రెడీ అయిపోయినట్టే. లేదు ఇంకా పలచగానే ఉంటే మళ్ళీ క కరిగించుకుంటుండాలి. ఉండకట్టింది అనుకోండి, అప్పుడు ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నంగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల వరకు నువ్వులు కూడా యాడ్ చేసుకోండి. నువ్వులు ఇంకా కొబ్బరి ముక్కలు వేసుకుంటే పాకుండలు చాలా బాగుంటాయండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇవి వేస్తున్నంతసేపు కలుపుతున్నంతసేపు ఫ్లేమ్ని బాగా లోలో పెట్టుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా సిద్ధం చేసుకున్న బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి అంటే ముందు రోజు నైటు బియ్యాన్ని నానబెట్టుకొని మార్నింగు పిండి ఆడించుకోవాలి. కొంచెం ఆడించేటప్పుడు బియ్యం తడి తడిగానే ఉండేటట్లు చూసుకోండి. మరీ పొడిగా కాకుండా కొంచెం బియ్యం తడిగా ఉండి పిండి తడి తడిగా ఉంటే పాకుండలు చాలా బాగా వస్తాయండి. మరీ గట్టిగా వచ్చేయకుండా, అలాగని మరీ మెత్తగా రాకుండా, బయట కొంచెం గట్ అంటే క్రిస్పీగా ఉండి లోపల మెత్తగా ఉండి చాలా బాగా వస్తాయండి పాకుండలు. ఇలా బాగుంటాయి అన్నమాట. పాకుండలు చేసేటప్పుడు ఎప్పుడైనా సరే బియ్యం కొంచెం తడిగా ఉన్నప్పుడే ఆడించుకోండి. ఈ బియ్యం పిండి వేశాక అంతా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఇలా దగ్గరగా అంటే మనకి చపాతీ పిండి అంటే దగ్గరగా రావాలన్నమాట. పిండి ఉండ ఉండ కట్టడానికి సరిగ్గా సరిపోయినట్టు కలుపుకొని కొంచెం చల్లారనివ్వండి. కొంచెం బాగా చల్లారిన తర్వాత చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఉండల్లా చుట్టేసుకోవడమే.
ఇలా చుట్టుకున్న ఉండల్ని వీటికి ఇంకా నువ్వులు అప్లై చేసుకోవాలి. ఎక్కువ కావాలనుకుంటే ఒక బౌల్లోకి నువ్వులు తీసుకొని అందులోకి ఈ ఉండ వేసుకొని ఇలా కలిపారంటే నువ్వులన్నీ పడతాయి అన్నమాట. బాగా పడతాయి, ఎక్కువగా పడతాయి. ఇలా అయితే కలర్ఫుల్గా నువ్వులు నువ్వులు నువ్వులుగా ఉండి చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నువ్వులన్నీ బాగా చుట్టుకున్నాయి కదా. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రైకి వేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ ఒకేసారి నాలుగైదు కానీ ఐదు నాలుగైదు దాకా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా కప్పులో నువ్వులు వేసుకొని ఒక ఉండ వేసుకొని ఇలా అన్నారంటే కప్పు తిప్పారంటే చాలు, నువ్వులన్నీ కూడా వాటికి ఆ ఉండకి అంటికిపోతాయి అన్నమాట. చాలా సింపుల్గా నువ్వులన్నీ వాటికి అంటికిపోతాయి. వాటిని డీప్ ఫ్రై చేసుకోవడమే సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు కూడా ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోండి. హైలో పెడితే బాగా నల్లగా అయిపోతాయి, లోపల ఉడకవన్నమాట. ఇలా ఫ్లేమ్ని బాగా మీడియంలో పెట్టుకొని ఉడికించుకుంటే పాకుండలు అనేవి చాలా బాగా మంచి కలర్లోకి బాగా ఉడుకుతాయి అన్నమాట. చాలా బాగా వస్తాయండి. తప్పకుండా మీరు కూడా ఈ పండక్కి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. చూసారు కదా, ఇదే విధంగా మిగతావన్నీ కూడా డీప్ ఫ్రై చేసేసుకోవడమే. చాలా ఈజీగా ఈజీ మెథడ్లో చేసుకోవచ్చండి. మన ట్రెడిషనల్ స్వీట్ అండి, చాలా హెల్త్కి మంచిది, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి.
నెక్స్ట్ సగ్గుబియ్యంతో పప్పు చెక్కలండి. One of the best recipe అండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఒక్కసారి చేసి చూసారంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారనమాట, అంత బాగుంటాయి. తినడానికైతే సూపర్గా ఉంటాయండి, క్రిస్పీగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి.
మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పప్పు చెక్కలు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు పెసరపప్పులు నీళ్లు వేసుకొని వన్ రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు సగ్గు బియ్యంలో నీళ్లు వేసుకొని అదొక రెండు గంటల పాటు నానబెట్టుకోండి. తర్వాత రెండు గ్లాసుల దాకా బియ్యం పిండిని కొలిచి తీసుకోవాలి. ఇప్పుడు ఆ బియ్యం పిండిని శుభ్రంగా జల్లించుకోవాలి. జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి పది పదకొండు దాకా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు వరకు అంటే ఒక ఇరవై గ్రాముల దాకా
అల్లాన్ని ఒక పది గ్రాముల దాకా వెల్లుల్లిపాయలు వేసుకొని కచ్చాపచ్చాగా దంచి పక్కన పెట్టుకోవాలి. తర్వాత తీసుకున్న బియ్యం పిండిలోకి నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ అంతా సపరేట్ చేసుకొని సగ్గు బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పెసరపప్పును కూడా వాటర్ను సపరేట్ చేసుకొని పెసరపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కచ్చాపచ్చగా దంచుకున్న పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయ వేసుకోవాలి. తర్వాత సన్నంగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. తర్వాత రుచికి సరిపోయినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి వెన్న యాడ్ చేసుకోండి. వెన్న వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ దాకా వెన్నని అయితే యాడ్ చేసుకొని ఇదంతా కూడా వెన్న పట్టేలా పిండి అంతటికి ఇవంతా కూడా పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని ఇదంతా కూడా పట్టేలా కలుపుకోవాలి. వెన్నంతా ముందు కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం గోరువెచ్చని నీళ్లు వేసుకుంటూ పిండి ముద్దని కలుపుకోవాలన్నమాట. కూల్ వాటర్ అయితే వేయకండి, చల్లటి నీళ్ళతో అయితే కలుపుకోకూడదు. నీళ్ళని కొంచెం మరగబెట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండిని కలుపుకోవాలి. పిండి అయితే ఇలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి కవర్ చేసుకోండి. తర్వాత ఒక పాలిథిన్ కవర్ తీసుకొని లేదా ఆయిల్ ప్యాకెట్ కవర్ అయినా తీసుకొని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని తర్వాత చేతికి కూడా ఆయిల్ అప్లై చేసుకొని మనం కలిపి ఉంచుకున్న పిండి ముద్దలో నుంచి చిన్న చిన్న గోలీకాయ సైజ్ అంతా చిన్న చిన్న ఉండలుగా తీసుకోవాలి. అంటే మరీ పెద్ద సైజు తీసుకోకూడదు, చెక్కలు అనేవి పెద్ద వచ్చేస్తాయి. చిన్నవి రావాలనుకుంటే చిన్న చిన్న సైజులు తీసుకొని ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్నవి కట్ చేసుకొని కవర్ మీద ఉండల్లా చుట్టుకొని పెట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఒకే ఒకేసారి నాలుగు చేసేస్తున్నాను, మనకి తొందరగా అయిపోతుంది అనమాట. కవర్ మీద పెట్టుకున్న తర్వాత మరొక పోర్షన్ కవర్ని అయితే కవర్ చేసుకొని ఇలాంటి జగ్గు లాంటిది కానీ గ్లాస్ కానీ ఏదైనా చూసుకొని కప్పు లాంటిది తీసుకొని దాంతో వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తేసుకోవాలి. అట్ ఏ టైం నాలుగు ఒకేసారి ఒత్తేసుకుంటే బేగ పని అయిపోతుంది అనమాట, మనకి తొందరగా అయిపోతాయి. ఒత్తేసుకున్న తర్వాత నెమ్మదిగా వాటిని కవర్ నుంచి సపరేట్ చేసుకొని తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈజీగా మె అంటే మరీ గట్టిగా ప్రెస్ చేసేయకుండా లైట్గా పైనుంచి ఒత్తుకున్నారంటే ఈజీగా వచ్చేస్తాయండి. చాలా నెమ్మదిగా రిమూవ్ చేసుకోవాలి. ఇలా రిమూవ్ చేసుకున్న వాటన్నిటిని ఒకేసారి కా నేనైతే బటర్ పేపర్ మీద వేసుకున్నాను అనమాట. బటర్ పేపర్ మీద ఇలాగ అన్నీ వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నానండి. ఈజీగా అయిపోతుంది అనమాట, తొందరగా అయిపోతాయి. తర్వాత ఆయిల్ కాగబెట్టుకొని ఆయిల్ కాగిన తర్వాత ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చండి, ఎక్కువగా చేసుకోవచ్చు అన్నమాట. ఒకేసారి ఎక్కువ ఐటమ్స్ చేసుకోవచ్చు.
ఒకేసారి చూసారు కదా, నేను ఏడెనిమిది దాకా వేయించేసుకున్నాను. అంటే మనకి బేగా అయిపోతాయి అన్నమాట. పిండి ఎక్కువ కలుపుకున్నాం ఒక్కొక్కటిగా చేస్తే తొందరగా అవ్వదు కదా, పని తొందరగా అయిపోవాలి, ఇవన్నీ బాగా రావాలనేసి ఒకేసారి ఎనిమిది దాకా వేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నాను. నాలుగేసి నాలుగేసి ఒత్తేసుకున్నాను అనమాట. వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. నేను చూపించినట్టు చేయండి, ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. చాలా బాగా వస్తాయండి, క్రిస్పీగా ఉంటాయి. తినే కొద్దీ పిల్లలైతే ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. అలాగే మీరు తినే కారానికి తగినంతగా కార పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. కొంచెం ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇందులో కావాలితే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నువ్వులు వేయలేదు. ఇవి కొంచెం బాగా వేగి కలర్ మారి కొంచెం బాగా వేగిపోయిన తర్వాత వీటిని ఒక టిష్యూ పేపర్లోకి తీసుకోవడమే అండి. అంతే, ఈజీగా పప్పు చెక్కలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి క్వాంటిటీగా కూడా ఎక్కువ వస్తాయండి.